మీడియా మిత్రులకు నమస్కారం తెలంగాణ ఏర్పడ్డది పన్నెండు వందల విద్యార్థుల అమరు త్యాగాల పైన ఏర్పడ్డ తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలనే డిపిఆర్ను డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపేర్ను తెలంగాణ మేధావులు తెలంగాణ ముందు పెట్టిండ్రు ఆత్మగౌరవం అనే నినాదం తెలంగాణ ప్రజల ముందు పెట్టిండ్రు స్వయం పాలన అనే నినాదం తెలంగాణ ప్రజల ముందు పెట్టిండ్రు ఆ పెట్టినోడు ఎవరికి లేడు వాడు ఎక్కడుండో ఏ త్వరలో రాసుకుంటే ఎవరికి అనవర్తలేదు కొంతమంది కేసీఆర్ దగ్గర ఉండే కొంతమంది ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాడు ఇవాళ తెలంగాణ ప్రజలను చౌరస్తా మీద నిలబెట్టినరు తెలంగాణ ప్రజలు ఆగం దిశగా నిలబెట్టినరు ఈరోజు ఆత్మగౌరవ ముచ్చ పక్కన పెట్టు ఎవరిని భూమి వానికి ఉండేది వాని భూమి వానికి లేదు ఇవ్వాలి ఎవరి ఇల్లు వానికి ఉండేది వాని ఇల్లు వానికి లేదు ఇవ్వాలి ఎవరి నౌకరి వానికి ఉండేది వాని నౌకరియాల వానికి లేదు ఇవాళ మిగిలింది ఏంటని అంటే అస్థిరత్వం వాళ్ళు తాగలున్నాం ఈరోజు ఎట్లయిందంటే ఇప్పుడు ఏర్పడ్డ ముఖ్యమంత్రి ఎస్వండి ముఖ్యమంత్రి అని అంటే ఒక కేసుల నోట్లతోని రెడ్ హ్యాండ్ దొరికినటువంటి ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి ఎట్లుంటుంది అన్నట్టు నీ తల మీద ఐదు లక్షల ఐదు వందల యాభై ఐదు ఎన్నికలు ఉన్నాయి అబద్ధం మాత్రం నువ్వు లెక్క అంటుండు అంటే అది నిజమని చెప్పాలంటే మన తల మీద ఎన్నికలన్నీ లెక్క పెట్టాలి అట్టున్నది ఇప్పుడు కొత్త కథ ఇంకో కథ కొత్తగా చెప్తా ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉన్నది గ్రూప్ వన్ ఎగ్జామ్ హార్టికే రాగానే నాకు నౌకర్ వచ్చిందంటే స్వీట్లు మంచిందంటే వెనకన ఇవాళ డల్లాస్కు రెండోసారి పోయి తెలంగాణ నాలుగు కోట్ల మంది చెవుల కాలిఫ్లవర్ పెట్టి ఈరోజు పిచ్చోళ్ళని చేసే పని మీద చేసిండ్రు ఎందుకంటే ఆల్రెడీ ఆరు గ్రా గ్యారెంటీల మీద అప్పుడున్న పీసీసీ ప్రెసిడెంట్ మరియు ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి ఇద్దరు సంతకాలు పెట్టిన దానికే దిక్కు లేదు అసోంటిది వీళ్ళని ఎవరు నమ్ముతారని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక బాండ్ పేపర్ ఇచ్చిన ఏమని అంటే నువ్వు డల్లాస్కి పోయిన పెట్టుబడులు ఐదు సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేస్తానికి ఒక బాండ్ పేపర్ రాసిన బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి తెలంగాణ ప్రజల ముందు పెట్టమని చెప్పినా ఏమని రాసిన బాండ్ పేపర్ అంటే ది కాంగ్రెస్ గవర్నమెంట్ అండ్ ది తెలంగాణ రైజింగ్ డెలిగేషన్ ప్రామిసెస్ ది పీపుల్ ఆఫ్ తెలంగాణ ఐదు ఇంప్లిమెంటింగ్ ఆఫ్ ద ఎంఓయూస్ అండ్ అగ్రిమెంట్స్ ఎంటర్డ్ విత్ ఇన్వెస్టర్స్ ఆఫ్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్ ఇన్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో కూడా జరిగింది దుకాణం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండ్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇన్ ఫుల్ అండ్ కీప్ సిటిజన్స్ అప్రేస్డ్ ఆఫ్ డెవలప్మెంట్స్ మంత్ బై మంత్ ఆన్ ప్రోగ్రెస్ దీనిపైన ఒక రిపోర్ట్ శ్వేతపత్రం విడుదల చేయాలని ఐ ఇయర్ బై డిక్లేర్ ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టు ఐ ఇయర్ బై డిక్లేర్ అండ్ అగ్రీ టు పుట్ ది ఎంవోయూస్ ది ఇన్ పబ్లిక్ డొమైన్ అండ్ ఫర్ ద పీపుల్ టు ఫుల్లీ Scrutinize, enhance, and recommend the best for the state from time to time. The chief minister and members of delegation will be liable, be liable for prosec prosecution as breach of trust and authentically is if these projects are not started in the Telangana on time and obtain all the clearances from central Green Tribunal and all the central agencies. ది చీఫ్ మినిస్టర్ ఆల్సో కన్ఫర్మ్ ది ఎక్స్పాన్షన్ ఆఫ్ డేటా సెంటర్స్ పర్టికులర్లీ యాస్ మెన్షన్ ఇన్ వేరియస్ ప్రెస్ రిలీజియస్ విత్ టోటల్ ఎంప్లాయ్మెంట్ ఆఫ్ ఫిఫ్టీ థౌజండ్ పీపుల్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ వన్ పాయింట్ సెవెంటీ లాక్స్ క్రోర్స్ యాస్ పబ్లిసైజ్ త్రూ వేరియస్ సోర్సెస్ సిగ్నేచర్ దీని మీద ఈ బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టాల్సిన పెద్దలు ఎవడెవడు సంతకం పెట్టుమనంటే ఒకటి ముఖ్యమంత్రి గారు పెట్టాలి నెక్స్ట్ ఐటీ మినిస్టర్ గారు పెట్టాలి మరి మూడవది ఐటీ సెక్రటరీ గారు పెట్టాలి నాలుగవది అడ్వైజర్ టు ఐటీ మినిస్టర్ పెట్టాలి మళ్ళా లాస్ట్కు అఫీషియల్ ఎవరైతే అఫీషియల్ మెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ సంతకాలు పెట్టి తెలంగాణ ప్రజలకు మేము ఐదు సంవత్సరాల ముందు ఎందుకంటే ఈరోజు వాళ్ళ డావోస్ బోనికి ఒక జివో విడుదల చేసి రెండు వేల ఇరవై నాలుగులో కానీ మొన్న కానీ పది కోట్ల రూపాయలు ఇచ్చి మంచి కొట్టె కొనిచ్చి వాళ్ళం వాళ్ళని పట్టుకపోయినాం ఇవాళ దుకాణం అంటే దాదాపు పది కోట్ల రూపాయలు వాళ్ళ పర్యటన జరిగితే ఈరోజు ఇరవై కోట్ల రూపాయలు మేము దావోస్కి వెళ్ళి ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ పెట్టెలలో పట్టుకొని వస్తున్నాము మాకు ఇరవై ఇరవై కోట్లు రూపాయలు పెట్టి మాకు మొత్తం స్వాగత తోరణాలు కట్టమని చెప్పి ఈరోజు తెలంగాణ హైదరాబాద్ ఎక్కడ చూసినా కానీ ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టినలో పట్టుకొని వస్తున్నట్టే మొత్తం మళ్ళో మళ్ళీ ఇరవై కోట్ల రూపాయలు ఇరవై వాళ్ళ స్వా స్వాగతం కోసం ఈరోజు ఖర్చు పెట్టడం జరిగింది అంటే సరే మాకు ఇరవై కోళ్ళు కాదు ఇక ముప్పై కోట్లు పోయిన పర్వాలే ఈ మొత్తం ప్రజాస్వమ్ము ప్రజా పైసా ప్రజా వాళ్ళ చెమట ఓడిసి ఈరోజు కట్ కడుతున్నట్టు ట్యాక్స్ రూపంలో వస్తున్న డబ్బు దానిపైన ఈ రోజు ప్రభుత్వం నిజంగా మీకు చిత్త చూద్దుంటే ఈ లక్ష డెబ్బై వేల రూపాయలు ఐదు సంవత్సరాలు మేము కడతామని నేను ఇచ్చిన ఈ బాండ్ పేపర్ మీద సంతకం చేసి ఆల్రెడీ ముఖ్యమంత్రి కార్యాలయం కార్యాలయంలో నేను ఇచ్చిన నేను ఇచ్చినటువంటి బాండ్ పేపర్ మీద మీరు వెంటనే సంతకం పెట్టి దీన్ని తెలంగాణ ప్రజల ముందు ఉంచాలి మేము ఐదు సంవత్సరాల లోపు ఐదు అంటే ఇంకా నాలుగు సంవత్సరాల లోపు మేము చెప్పినటువంటి పోయినసారి నలభై పద్నాలుగు కంపెనీలు మరి ఇప్పుడు యాభై కంపెనీలు మొత్తం అరవై నాలుగు కంపెనీలు ఐదు సంవత్సరాలు పెట్టకుంటే మమ్మల్ని జైలుకు పంపుండ్రి మా మీద ప్రాసిక్యూషన్ చేయండి రి మా మీద యాక్షన్ తీసుకోండి అని బాండ్ పేపర్ మీద రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టాలి మాకు మీ మీద నమ్మకం లేదు ఆరు గ్యారంటీకిలా కాదు నూట వంద గ్యారెంటీల నువ్వు నీ బట్టి విక్రమార్క ఇద్దరు సంతకాలు పెట్టిండ్రు అలా పీకింది లేదు పొడిచింది లేదు ఇవ్వాలి దాకా పుకట్ల బస్సులు అని చెప్పిండ్రు కొత్త బస్సులు ఏమి పాత డ్రైవర్లు పాత బస్సులు అలా ఇరికిరికి పోతుండ్రు ఇక తక్కిన అన్నీ కూడా ఏం జరిగింది లేదు ఒరిగింది లేదు కాబట్టి ఈరోజు అదే అదే జయశ్రీ రంజన్ ఆ రోజు ఉన్న ఐటీ మినిస్టర్ కైటి రామారావుతోని ఎవరైతే డల్లాస్కి పోయినా అదే జయశ్రీ రంజన్ ఈ రోజు కూడా అదే జయశ్రీ రంజన్ మరి పది సంవత్సరాలు ఏం చేసి తెచ్చిండు జయశ్రీ రంజన్ పది సంవత్సరాల్లో ఏం పొడిచిండు ఈ పది గత పది సంవత్సరాలు ఆయన ఎన్ని కంపెనీలు ఈరోజు తెలంగాణ తీసుకొచ్చిండి ఈరోజు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండా డిపిఆర్ అనేది లేకుండా ఫా ఫ్యాక్టరీ ఇన్స్టాలేషన్ అనేది హైలీ ఇంపాసిబుల్ ఈ రోజు నీకు దాదాపు యాభై కంపెనీలు ఇచ్చినా అని చెప్పినావు యాభై కంపెనీలు డిపిఆర్లు ఇచ్చినా నీకు డీటెయిల్ ప్రాజెక్ట్ డిపోర్లు ఇచ్చినరా ఏ కంపెనీలు ఇచ్చినాయి దాని మీద యాభై వేల మంది నౌకర్లు ఆల్రెడీ చెవుల పువ్వు తప్ప ఎవరు లేరు ఆల్రెడీ పదిహేళ్లకి వెళ్ళి ఆల్రెడీ కాలీఫ్లవర్లు పెట్టుకొని ఒక్కొక్క చెవులు ఇంత అయినాయి ఈ కాలీఫ్లవర్లు పెట్టుకునే పరిస్థితి తెలంగాణ ప్రజలు లేరు ఇప్పుడు మీకు పెట్టే పరిస్థితి వచ్చింది కాబట్టి మీరు హైదరాబాద్లో కాలు పెట్టినరు చక్కగా సెక్రటరీకి రావాలి నేను ఇచ్చిన బాండ్ పేపర్ మీద సంతకం పెట్టాలే ప్రమాణపూర్వకంగా బాండ్ పేపర్ మీద ఒకవేళ మేము మేము ఇచ్చిన హామీలు మేము నెరవేర్చలేకపోయినాం మరి మీరు ఇచ్చిన డబ్బుతో మేము డల్లా తిరిగినాం మేము విలాసాలలో పోలే మేము అక్కడ మేము పండుగలు చేసుకొని పోలే దావత్ నిజంగా కంపెనీలు మీరు మీరు అనుకుంటే అనుకుంటే నేను ఇచ్చిన బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టాలే నువ్వు ఐటీ మినిస్టర్ ఐటీ సెక్రటరీ సంతకాలు పెట్టాలే ఈ రోజు తెలంగాణ ప్రజలు తెలంగాణ సొమ్మును తెలంగాణ మోసం చేస్తామేమో ఎందుకంటే థౌసండ్ పర్సెంట్ మీ మీద మాకు నమ్మకం లేదు ఎందుకంటే మీరు దొంగలని ప్రూవ్ చేసుకున్నారు ఆల్రెడీ ఎన్ఎన్ఏ ప్రాసిక్యూషన్ ఎనభై నాలుగు కేసులు ఆల్రెడీ ఈ రోజు నడుస్తా ఉన్నాయి కాబట్టి ఈరోజు మేము ప్రపంచ దేశాలలో దేశాలల్లో ఏ పిచ్చోడు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు కెలి అక్టోబర్ ఇరవై తారీఖు వెళ్ళి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ హైదరాబాద్లో ఉండే హైదరాబాద్ హైదరాబాద్ క్యాపిటల్ సిటీలో ఎందుకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిండ్రు ఇది ఒక కుట్ర ఇక్కడ ఏ కంపెనీలు కూడా పెట్టడానికి ముందుకు రావద్దని అదే రోజులలో నారా లోకేష్ వండ ఐటీ వంద పెట్టుబడి ఇన్వెస్టర్స్తోని అమెరికాలో మీటింగ్ పెట్టిండ్రు కాబట్టి హైడ్రా పేరుతోనే హైదరాబాద్లో కూల్చివేతలు జరుగుతున్నాయి ఒక దిక్కు కూల్చివేతలు జరుగుతూ ఉంటాయి ఇంకో దిక్కు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది ఇంకో దిక్కు శాంతి భద్రతలను ఫెయిల్ అయినప్పుడు ఎవడొచ్చి ఏ ఇన్వెస్టర్ వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారబ్బా ఎవడొచ్చి ఇక్కడ కడతారబ్బా ఇలా హైదరాబాద్లో లక్ష లక్ష ఫ్లాట్లు ఈరోజు ఖాళీలు ఉన్నాయి అమ్ముడు పోకుండా అమ్ముడు పోకుండా లక్ష ఫ్యాక్టరీలు ఖాళీగా ఉన్నాయి ఈ కంపెనీలు తెస్తామని చెప్తే ఈరోజు ఎవరిని ఎవరిని పిచ్చివాళ్ళం చేయనికి కాబట్టి ఈరోజు నీవు చంద్రబాబు నాయుడు మీ ఎన్డీఏ అక్కడ ఎన్డీఏ కుటమి కాకపోతే ఎన్డీఏ ముసుగులో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్న ఫడ్న ఫడ్నవీస్ ఎవరైతే మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటారో అక్కడ జరిగినటువంటి ఎన్డి ఎన్డీఏ మీటింగు వాళ్ళే చేసుకున్నారు అక్కడ అందులో పోయి ఒక పెద్ద కుట్ర ఈరోజు తెలంగాణను ఎట్లా వెనుకబాటు చేయాలి తెలంగాణ ఒక ప్రభావాన్ని ఎట్లా గుంజేయాలి తెలంగాణ ఎట్లా వీక్ చేయాలి తెలంగాణ ఉన్న ఇన్వెస్టర్స్ ఆంధ్రాకి ఎట్లా పారిపోవాలి ఆ కుట్రలు జరుగుతున్నాయి అందులోనే అందులో భాగంగానే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ హైదరాబాద్లో నెల రోజుల పాటు పెట్టినరు అంతేకాకుండా ఈరోజు హైడ్రా కూల్చివేతలు మరి అంతేకాకుండా భూముల గుంజుకోళ్ళు ఇవన్నీ కూడా మన ఇమేజ్ పడేయనికే అంతకుమించి ఏం లేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు మీకు కొంత చిత్త చూద్దున్న మీరు చెప్పేది అబద్ధం కాదు నిజంగా అమ్మ తోడని నువ్వు అనుకున్నా నేను ఇచ్చిన బాండ్ పేపర్ మీద సంతకం పెట్టు నీవు నీ ముఖ్యమంత్రి నీ నీ మంత్రులు నీ ఐటీ సెక్రటరీ సంతకాలు పెట్టుండి సంవత్సరం లోపు లక్షా డెబ్బై వేల కోట్ల రూపాయలతో మేము నా కంపెనీలు పెడతాం యాభై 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 వేల మందికి మేము నౌకర్లు ఇస్తామని సంతకాలు పెట్టుండి అప్పుడే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఏమైనా నమ్మే అవకాశం ఉంటుంది కానీ లేకుండా మిమ్మల్ని నమ్మరు జై తెలంగాణ అమరవీరులకు జోహార్లు